Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, Andhra Pradesh Public Service Commission నుంచి ఒకేసారి ఎనిమిది నోటిఫికేషన్లు ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా Appsc నుంచి రిలీజ్ చేశారు. మరి ఎనిమిది రకాల డిపార్ట్మెంట్ల నుంచి ఉద్యోగాల భర్తీ కోసం ఎనిమిది నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ చేశారు. ఒక్కొక్క నోటిఫికేషన్ గురించి, ఒక్కొక్క డిపార్ట్మెంట్ గురించి, భర్తీ చేసిన ఉద్యోగాల గురించి, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, మరి వారికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో మీ కనుక Appsc ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ముందుగా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలోనే వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడొచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్స్ అన్ని కూడా మనం క్లియర్గా చూడబోతున్నాం. సో అన్ని నోటిఫికేషన్స్ కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి రిలీజ్ అయినవి. Appsc నుంచి భర్తీ చేస్తున్న ఉద్యోగాలు అన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. అయితే ఎనిమిది నోటిఫికేషన్స్ గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే ఈ వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుంది. అందుకని రిలీజ్ అయినటువంటి ఎనిమిది నోటిఫికేషన్స్ గురించి కూడా ఏ డిపార్ట్మెంట్లో ఏ ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, ఏజ్ లిమిట్స్ గురించి, అలాగే అప్లికేషన్ ఇంపార్టెంట్ డేట్స్ గురించి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. అలాగే ఈ ఎనిమిది నోటిఫికేషన్స్లో మీకు ఏ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, అలాగనే ఎనిమిది నోటిఫికేషన్స్ గురించి ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్ తెలియచేయండి. తప్పకుండా మరొక వీడియో చేసి మీ ముందు తీసుకొస్తాను. సో ఇక్కడ భర్తీ చేస్తున్న ఎనిమిది నోటిఫికేషన్స్ గురించి కూడా ఒక్కొక్క నోటిఫికేషన్ గురించి ఇన్ఫర్మేషన్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో మొదటగా వచ్చేసి జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగాన్ని ఏపీ సైనిక్ వెల్ఫేర్ సర్వీస్ డిపార్ట్మెంట్ నుంచి భర్తీ చేస్తున్నారు. ఏడు ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఏజ్ లిమిట్ వచ్చేసి మాక్సిమంగా ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు మెన్షన్ చేసి, మరి అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మెన్షన్ చేశారు. ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్లియర్గా చూడండి, ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే ముందు Appsc కి సంబంధించి ఓటీపీఆర్ని మనం మొదటగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. So one time profile registration అనమాట. ఈ ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ ఓటీపీఆర్ డీటెయిల్స్తో లాగిన్ అయ్యి మీరు ఏ ఉద్యోగానికైతే అప్లై చేసుకోవాలనుకున్నారో ఆ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. ఎన్ని ఉద్యోగాలకైనా కానీ అప్లై చేసుకోవచ్చు. Appsc వెబ్సైట్లో మనం ఏ ఉద్యోగానికి అప్లై చేసుకోవాలనుకున్నా కూడా ఓటీపీఆర్ అయితే కంపల్సరీగా మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. అలా ఓటీపీఆర్ డీటెయిల్స్ లాగిన్ అయిన తర్వాత మాత్రమే ఏ ఉద్యోగానికైనా కానీ మనం Appsc ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగా అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ప్రతి నోటిఫికేషన్ సంబంధించి కూడా ఆన్లైన్ మోడ్లోనే అప్లికేషన్ ప్రొసీజర్ ఉంటుంది. సో ఈ విధంగా అప్లికేషన్ కోసం మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే మెన్షన్ చేస్తారు. ఈ నోటిఫికేషన్లో క్లియర్గా చూసాం కదా ఇంపార్టెంట్ డేట్స్ గురించి. అలాగే ప్రతి నోటిఫికేషన్ కూడా క్లియర్గా చెప్తాను. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి ఆర్మీ లేదా నేవీ లేదా ఎయిర్ ఫోర్స్లో ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనమాట. అలాగనే వీరు ర్యాంకింగ్ గురించి కూడా మెన్షన్ చేశారు. క్యాప్టెన్ లేదా దానికి ఈక్వాలిటీ ర్యాంకింగ్ ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో సెకండ్ వన్ వచ్చేసి మనం క్లియర్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనేటువంటి ఉద్యోగాన్ని ఏపీ ఫ్యాక్టరీ సర్వీస్ అనేటువంటి డిపార్ట్మెంట్లో భర్తీ చేస్తున్నారు. ఒక ఖాళీని భర్తీ చేస్తున్నారు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. ఇవి వచ్చేసి జనరల్ కేటగిరీ అభ్యర్థులకు అనమాట ఈ యొక్క ఏజ్ లిమిట్స్ వచ్చేసి. అలాగే రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రతి నోటిఫికేషన్ కూడా ఏజ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. మరి నోటిఫికేషన్కి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అప్లికేషన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మనకి అవకాశం అయితే ఇచ్చారు. మరి వీరికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి mechanical, electrical or chemical or industrial engineering సంబంధించినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక థర్డ్ వన్ వచ్చేసి భర్తీ చేస్తున్న ఉద్యోగం వచ్చేసి రాయల్టీ ఇన్స్పెక్టర్ అనమాట. A P mines and geology service department నుంచి భర్తీ చేస్తున్నారు. ఒక ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. అప్లికేషన్ వచ్చేసి ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీరి క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ డిగ్రీ ఇన్ జియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగం వచ్చేసి వార్డెన్ ఉద్యోగం అనమాట. Grade one in welfare of differently abled, transgender and senior citizen subordinate service department నుంచి భర్తీ చేస్తున్నారు. ఒక ఖాళీని భర్తీ చేస్తున్నారు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలకు ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అప్లికేషన్స్ మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అవకాశం అయితే ఉంటుంది. మరి వీరికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఎనీ సబ్జెక్ట్ అని మెన్షన్ చేశారు. అలాగనే లేదంటే M A social work or M A sociology or bachelor's degree with diploma in social work or sociology అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి భర్తీ చేస్తున్న ఉద్యోగం వచ్చేసి అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫిషరీస్ అనమాట. ఏపీ ఫిషరీస్ సబార్డినేట్ సర్వీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మూడు ఖాళీలను భర్తీ చేస్తున్నారు. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. అప్లికేషన్ ఆన్లైన్ కోసం ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మెన్షన్ చేశారు. ఈ నెల ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవచ్చు. వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ చాలానే మెన్షన్ చేశారు. సో మొదటగా చూసినట్లయితే ఫిషరీస్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేశారు. ఫిషరీస్కి సంబంధించి పీజీ కావచ్చు, డిప్లొమా కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కానీ ఈ యొక్క ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అవుతారనమాట. సో సిక్స్త్ వన్ కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క భర్తీ చేస్తున్న ఉద్యోగం వచ్చేసి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగాన్ని A P director general of prisons and correctional services అనేటువంటి డిపార్ట్మెంట్లో భర్తీ చేస్తున్నారు. ఒక ఖాళీని భర్తీ చేస్తున్నారు. పద్దెనిమిది నుంచి నలభై రెండు వరకు ఏజ్ లిమిట్ మనకు మెన్షన్ చేశారు.
అప్లికేషన్ ఆన్లైన్లో అప్లై చేసుకునే దానికి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఈ డేట్స్ లోపల మనం ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చేసి ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో సెవెంత్ వన్ కనుక మనం చూసినట్లయితే భర్తీ చేసిన ఉద్యోగం వచ్చేసి ఇంజనీరింగ్ సబార్డినేట్ సర్వీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. పదకొండు ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు మెన్షన్ చేశారు. అలాగే అప్లికేషన్ అప్లై చేసుకునే దానికి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ అనేటువంటి ఉద్యోగాన్ని మూడు డిపార్ట్మెంట్లో భర్తీ చేస్తున్నారు. ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా ఇంజనీరింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్ కాబట్టి సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి డిప్లొమా లేదా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగనే చివరిలో మెకానికల్కి సంబంధించినటువంటి అభ్యర్థులకు కూడా అవకాశం అయితే ఉంది. సివిల్ డిపార్ట్మెంట్, మెకానికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన అభ్యర్థులు అప్లై చేసుకునే దానికి ఇక్కడ నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. సో మీరు ఏ డిపార్ట్మెంట్ అప్లై చేసుకోవాలనుకున్నారో ఆ డిపార్ట్మెంట్ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని క్వాలిఫికేషన్ తెలుసుకున్నాకనే అప్లై చేయండి. సో ఇక లాస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ భర్తీ చేసిన ఉద్యోగం వచ్చేసి assistant and motor vehicle inspector అనేటువంటి ఉద్యోగాన్ని ఏపీ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ డిపార్ట్మెంట్లో భర్తీ చేస్తున్నారు. ఒక ఖాళీనే భర్తీ చేస్తున్నారు. ఇరవై ఒకటి నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ మెన్షన్ చేశారు. అప్లికేషన్ వచ్చేసి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్ చూసినట్లయితే ఇంజనీరింగ్ సంబంధించి మెకానికల్ ఇంజనీరింగ్ లేదా ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే డిప్లొమా సంబంధించి ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇంకా ఈ క్వాలిఫికేషన్ సంబంధించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అప్లై చేయండి. సో ఇది friends, Andhra Pradesh public service commission నుంచి ఎనిమిది నోటిఫికేషన్స్ ఎనిమిది డిపార్ట్మెంట్ నుంచి రిలీజ్ చేశారు. ఒక్కొక్క నోటిఫికేషన్ భర్తీ చేసిన ఉద్యోగాల గురించి, ఖాళీల గురించి, ఏజ్ లిమిట్స్ గురించి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి, అప్లికేషన్ సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ గురించి కూడా క్లియర్గా చూసాం. ఈ ఎనిమిది నోటిఫికేషన్స్ గురించి మీకు ఏ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, లేదంటే ఏ నోటిఫికేషన్లో డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్ తెలియచేయవచ్చు, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మీరు అడిగిన నోటిఫికేషన్ గురించి కంప్లీట్ నోటిఫికేషన్ వీడియో చేసుకుని మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో Appsc నుంచి రిలీజ్ అయినటువంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్గా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్స్ అన్నింటిని కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్స్ని కూడా వచ్చేసి వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.